ఎప్పుడు లేని పరిస్థితులు రాజమండ్రిలో చూస్తున్నాం
మీరు కార్యక్రమాలు ఇచ్చిన హామీల ప్రకారం బాగానే చేస్తున్నారు. నగరంలో సుమారు ఎనిమిది వందల డెబ్బై కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థ అనేది ఉంది. ఇప్పుడు వర్షాకాలం, దీనిపై మీరు బాగా చేస్తున్నారు. ఇంకా కొంచెం స్పీడ్ అప్ చేసే అవకాశం ఏమైనా ఉందా డీసిల్టింగ్ గురించి?
భద్రతా కార్యక్రమానికి మూడు వందల పైచిలుకు ఫిర్యాదులు.
ఇక్కడ మీకు ముందు నుంచి చెప్తా ఉన్నా ఉన్నా ఇది ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ఒక ఆదిరెడ్డి శ్రీనివాస ఎమ్మెల్యే వలన ఎంపీ వలన అవ్వదు. ఎక్కడికక్కడ ఎవరికాలు బాధ్యత తీసుకోవాలి. ఈనాటి వరకు కూడా వైసీపీ వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవాలి. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి బాధ్యత తీసుకుంటా ఉంది. ప్రతి వార్డులో, ప్రతి సెక్రటేరియట్ పరిధిలో మా మాజీ కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, బీజేపీలో ఉన్న నా మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా బాధ్యత తీసుకుని ఎక్కడికక్కడ చేయడం వల్లే మీకు ఈ రోజున వర్షం పడినా నీరు అన్నది డ్రైన్లో వెళ్తా ఉంది. ఈ ప్రక్షాళన ఇంకా చేయాలి, ఈ రోజుతో ఎండ్ అవ్వదు. చాలా పెద్ద పని, చాలా పెద్ద పని పెట్టేశారు వాళ్ళు. చాలా ఈజీగా అయిపోయేదాన్ని చాలా పెద్ద పని పెట్టారు. మాకు తెలుస్తా ఉంది వాళ్ళు చేసిన తప్పులు ఏ విధంగా శాపాల కింద మారినాయి అన్నది. సరి చేస్తాం, వెమ్మటనైతే అబ్బో సరి చేస్తాం.
సార్. రాజమండ్రిలో అర్హత లేని వ్యక్తిని ప్రజలు ఎమ్మెల్యే చేశారు. అందువల్లే గత ఐదేళ్లుగా ఎప్పుడు లేని పరిస్థితులు గడిచిన ఇరవై రోజుల్లో చూస్తామని చెప్పి భరత్ గారు అన్నారు.
ఎవరతను? మాజీ ఎంపీయా? ముందు అతన్ని కూర్చొని ఎందుకు ఓడిపోయాను, నలభై వేలు మెజార్టీ వస్తుందని అనుకున్న వ్యక్తి, ఇంత చేసాను ఇంత చేసాను ఇంత చేశాను అంటున్న వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు అన్నది ముందు అన్వేషించుకోమనండి. రెండు, అమరావతి పాదయాత్ర జరుగుతున్నప్పుడు ఎందుకు అంత చిన్నపిల్లవాడిగా చిల్లర రాజకీయాలు చేసాడన్నది అడగండి. ఇంకొకటి, మహానాడు జరుగుతున్నప్పుడు నువ్వు చేసిన పనులు ఈ రోజుకి కూడా మేము మర్చిపోలేకపోతా ఉన్నాం, అదొకటి అడగండి. ఇలా అడుగుతూ వెళ్ళాలి అని అంటే మా నాయకుల్ని వేధించిన విధానాలు అడగండి. పార్టీలోకి రాకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ని, మా నాయకుడిని డైరెక్ట్గా ఆయన జీపులో ఎక్కించుకొని అతను పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి నువ్వు కండువ వేసుకుంటావా లేదా అని అడిగిన విధానాలను అడగండి. కార్యకర్తలు లేని పార్టీ, నాయకులు జెండా మోయలేని పార్టీ అయిపోయింది అది. ఈ రోజు అతను మమ్మల్ని అలా అండం అన్నది అతనికి అతను ఆత్మ ఆత్మ పరిశీలన ఏముంటుందండి? గట్టిగా ఉంటే రెండు రోజులు చేస్తాడు, దాని తర్వాత ఇన్సూరెన్స్ ఉంది క్లెయిమ్ చేసుకుంటాడు. ఇవన్నీ సింపతి పాలిటిక్స్ అన్నది అన్ని చూసేస్తున్నాం. స్టేట్ లో చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా పోలీసు వారు వాళ్ళు పని చేసేంత వరకు నేను మాట్లాడకూడదని చూస్తా ఉన్నాం. కానీ ఆ సంఘటన జరిగే అదే సమయంలో రెండు కార్లు దగ్ధమైనవి అదే ప్రాంతంలో. ఎస్పీ గారు చెప్తా ఉన్నారు, ఆ కారు ఏదైతే ఇతని ప్రచార వెహికల్ అయ్యిందో అదే సమయంలోని రెండు కార్లు దగ్ధమైనవి ఆ రోడ్లో. అంటే అది షార్ట్ సర్క్యూట్ వల్ల అయ్యిందా ఏమైందా ఇవన్నీ చూడాలి. ఆకతాయిలు ఎక్కువ అయిపోయారు, వీళ్ళు పెంచి పోషించిన టీమే. అది ఏ విధంగా జరిగింది అన్నది చూడాలి. ఏదేమైనా ఒక్కటి అర్హత అనర్హత అన్నది మాట్లాడడానికి తన సరిపోడు, నేను సరిపోను. నాకు అర్హత ఇవ్వాలన్నదా లేకపోతే తనకు అర్హత ఇవ్వాలన్నది న్యాయ నిర్ణేతలు ప్రజలు నిర్ణయించారు. నీకు అర్హత కావాలనుకుంటే ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చోకుండా ఆ జిమ్ములకి వెళ్ళి ఆ దరిద్రమైన ఫోటోలు ఎట్టకుండా కాస్త ప్రజల్లోని వర్షం పడుతుంది డ్రైన్ దగ్గరికి వెళ్ళి డీసిల్టింగ్ తీసుకుని చక్కన నుంచుంటే అప్పుడు నీకు అర్హత ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. ఆ ముందు ఆ చండాలాలలో ఆ ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు మానమనండి, అప్పుడు అర్హత ఇంకా కొద్దిగానే వస్తుంది.
సరే, ఇసుకని అక్రమ
తరలించేది ఎమ్మెల్యే మనుషులు, వాసు మనుషులే అని ఒక ప్రచారం జరుగుతుంది.
పట్టించుకోండి అన్న, వెళ్ళి పట్టించుకొని నా మనుషులు నాకు చూపించండి.
అంటే వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు వాసు గారు మనుషులు.
అదే అన్న, పట్టించుకొని నా మనుషులు నాకు చూపించండి.
మరి మరి మీరైనా అడ్డుకోవాలి కదా సార్, అది ఎందుకు తరలిపోతున్నారు
తరలింపులు అడ్డుకోవచ్చు కదా.
చెప్పాం, ఏడీ మైన్స్ కి చెప్పాం, స్టాక్ ఎంత ఉందో, ఎన్ని మెట్రిక్ టన్స్ ఉందో కౌంట్ వేసి చూపించకపోతే రేపు చట్టపరమైన చర్యలు ఉంటాయన్న.
అక్రమంగా అని.
ఇదే మీడియా వాళ్ళు మిమ్మల్ని అడుగు
మేము మీ ఉమ్మడి మీ ఉమ్మడి అభ్యర్థి ఎవరంటే మన సోము వీర్రాజు కూడా నా కలెక్టర్ వెళ్ళిపోతున్నాను నిన్న కూడా చెప్పాను.
అదే అదే నేను ఆయనతో కూడా మాట్లాడాను. మిమ్మల్ని ఇంకోటి కూడా అడుగుతా ఉన్నానన్న. నేను I dreams వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు పుష్కరాల రేవులోని అక్కడ బ్లాక్ సాయిల్ ఉంది, నల్ల మట్టి. ఒక్కసారి వెళ్ళి చూడండి. అధికారంలో వచ్చాం, ఎవడు తరలించిపోయాడో తెలియదు. పోలీసు వాళ్ళని అడుగుతుంటేనేమో ఒక కేసు కట్టాం, లారీని ఏదో పెద్దాపురం వాళ్ళది సీజ్ చేసామంటున్నారు. మైన్స్ వాళ్ళని అడుగుతుంటే ఏమీ మాట్లాడరు. గత వాసనలు ఇంకా పోలేదు చాలా మందికి. మీరు వెళ్ళి చూడండి ఒక్కసారి కోట్లింగాల రేవు. నేను హ్యాపీ సండే వెళ్తే, హ్యాపీ స్ట్రీట్ వెళ్తే చూశాను. ఆ స్ట్రెచ్ నుంచి స్ట్రెచ్ సుమారు తక్కువలో తక్కువ కోటిన్నర ఉంటుంది విలువ. అది ఎవరు తరలించేశారు? ఇంకా నేను ఎమ్మెల్యే కాబట్టి ఇంక నా మనుషులేనా? నేనే ప్రశ్నిస్తున్నాను, ఆపండి అని. మైన్స్ మీరు మైన్స్
కూడా ఎమ్మెల్యే తాలూకా అన్నారు, ఇక్కడ కూడా ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి వాళ్ళు తరలించేస్తున్నారు ప్రచారం.
అంటే స్టేట్ అంతా కూడా ఎవరైనా సరే ఇది ట్రెండ్ కదన్నా. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు నేను, అలాగే ఎవరికాలు. ఇప్పుడు నేనైతే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటాను సరదాగా, నాకు నా ఫ్యాన్ కాబట్టి. అలా ఎవరికాలు వాడుతున్నారు, ఇది ట్రెండ్ కదా అన్న. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒకానొక సమయంలోని ప్రతి ఒక్కరి చేతి మీద జై ఆదిరెడ్డి ఉండేది. అది ఎవడో నాకు తెలియదు. ఏసి పోలీసులు ఆపితే ఇలా చూపించేవారు. అంతే, అధికారంలో ఉన్నప్పుడు కొన్ని బ్రాండ్స్ వెళ్తా ఉంటాయి, మనం జాగ్రత్త పడి వాళ్ళని ప్రక్షాళన చేసుకోవాలి, అంతేగాని.
సార్, ఇదే ఇదే ఇసుక పాలసీ మీద గత ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వైసీపీనే విమర్శించి టీడీపీ అడ్డగోలుగా ఇసుక తవ్వేస్తున్నారు.
అవును
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. ఏదైతే స్టాక్ లో ఉన్నటువంటి ఇసుక మొత్తం కూడా తరలించేస్తున్నారు. అంటే ఒక పాలసీ లేదు, ఇది దాని మీద మరి ఇప్పుడు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ప్రశ్నిస్తున్నాం అన్న. సెబ్బ ఎవరైతే ఉన్నారో పిట్టా సోమశేఖర్ గారిని చర్యలు తీసుకోమన్నాం, అరెస్టులు చేయమన్నాం, ఏడీ గారికి చెప్పాం. కొత్త కలెక్టర్ గారు ఇప్పుడు వచ్చారు, ఆవిడని కూడా కలుస్తున్నాం. ఆ పాలసీ మీద చెప్పాలని ఎన్డీఏ కూటమి వెళ్తా ఉన్నాం. మేమైతే చాలా చిత్తశుద్ధితో ఉన్నాం. వాళ్ళ మాదిరిగా అవినీతి చేయాల్సిన అవసరం లేదు. ప్రజాక్షేత్రంలోని ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తా ఉన్నాం. అవినీతికి తావు అనేది ఇవ్వం. మా మీడియా వాళ్ళు అడిగినట్లుగా ఇక్కడ కూడా ఒకసారి కోట్లింగాల రేవు దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా ఒకసారి మీరు అన్వేషించి ఎవరు కారకులు అన్నది కూడా బయటకు తీయాలి. ఎందుకంటే మాది రాజమండ్రి ఎమ్మెల్యే గారి తాలూకు, లేకపోతే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారి తాలూకు వాటర్ ఫ్యాషన్ అయిపోయింది. ఆ తాలూకు ఎవరన్నది మీరు తీయండి, తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము కూడా తీసుకుంటాం.
రాజమండ్రిలో ఇప్పుడు దగ్ధమైంది, అలాగే మరో చోట రెండు చోట్ల దగ్ధమైంది.
చెప్పేసామన్నా.
అంటే ఈ సాంప్రదాయం రాజమండ్రిలో.
అవును.
ఈ కారులు తగ్గడాలు ఆగతాయిలను ఎందుకు పట్టించుకోవట్లేదు పోలీసులు?
ఉన్నది ఉన్నది ముందు నుంచి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని అడిగారన్నా, అధికారంలో ఉందా, మేము వచ్చి నెలే అయ్యింది. ఐదు సంవత్సరాల నుంచి అడిగారా? అమరావతి రాయ రైతుల మీద ఎప్పుడైనా సాంప్రదాయం ఉందా? ఒకళ్ళు ఎవరైనా కార్యక్రమం చేసుకుంటే రాళ్ళు పెట్టి దాడులు చేయడం ఇంత ముందు ఉందా? మహానాడు మేము చేసుకుంటూ ఉంటే మా తోరణాల మీద తోరణాలు కట్టి ఇలాగా ప్రేరేపించే కార్యక్రమం ఎప్పుడైనా రాజమండ్రి సంస్కృతిలో ఉందా? ఇవేవి అప్పుడు జరిగింది. ఇప్పుడు ఒక్కసారి మీరు అడిగితే ఎలా? ఎవరు ప్రేరేపించే పరిస్థితి ఉండదు.
పరిస్థితులు పరిస్థితులు చక్కదిద్దే క్రమంలో ఎటువంటి సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయని అనుకుంటారా?
నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీద మేము ఒక ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్నాం. అది గిట్టని నచ్చని వాళ్ళు వారు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కింద దీన్ని ఒక అవకాశం కింద తీసుకుంటున్నారని నా భావన. ఏదేమైనా ఈ సాంప్రదాయం లేవని కూడా నేను అన్నాను. గతంలో అల్లుబాబీ గారు అనే వ్యక్తి ఉన్నారు, ఎక్స్ ఎక్స్ కార్పొరేటర్.
గ్రంథాల చైర్మన్.
ఆయన కారు మీద కూడా జరిగిన సంఘటనలు నేను గుర్తు చేస్తా ఉన్నాను. రాజకీయంగా జరుగుతూ ఉంటాయి, కానీ ఇది రాజమహేంద్రం సంస్కృతి సాంప్రదాయానికి ముడిపెట్టకండి. అనేకమైన శత్రువులు ఉండొచ్చు అతనికి, తన పార్టీలోనో బయట పార్టీలోనో. ఎవరు చేస్తుంటారు, ఎవరు చెప్పగలుగుతాం? పోలీసు వాళ్ళు నిగ్గు తేల్చిన తర్వాత వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, దాని వరకు మేము చెప్పగలం. ప్రెస్ మీట్ మెయిన్ ఉద్దేశం మరలా చెప్పామన్నా, సాయంత్రం వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది, మీడియా వాళ్ళందరూ కూడా వచ్చి వీక్షించాలన్నది మా తాలూకు ఆలోచన. దాని మించి ఇంక దీనికన్నా ఇంపార్టెంట్ ఇష్యూ అయితే మాకు లేదు. ఎందుకంటే భారతదేశం నెగ్గాలన్నది మా మెయిన్ ఎజెండా.